పక్షులకైతే ఎంత పిచ్చో గోధుమలు. కప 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 మన వదిలేసి ఐదు నిమిషాలు అవి పొట్ట నింపేసుకొని గొంతు టైట్ చేసేసుకొని వెళ్ళిపోతాయి కదా. అవి నమిలి మింగవు కదా, అవి ఇక్కడ గొంతు దగ్గర ఉంచేసుకొని తర్వాత తింటాయి. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా మింగేస్తున్నాయి. వాటికి గోధుమలన్నా జొన్నలన్నా చాలా ఇష్టం అన్నమాట. మనం పైన గోధుమలు ఎండ పోసినాం అనుకోండి, నేను ఒక్క రెండు నిమిషాలు చూడకపోతే గబ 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 మింగేస్తాయి. ఇంక ఇవి మంచిగా నాని ఉన్నాయి కదా, ఇంకా టేస్ట్ బాగుంటాయి కండి. దాంతోపాటు దాని దోస్తులను కూడా పట్టుకొచ్చుకుంది. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే నేను మొక్కలకి ఒక మంచి హెల్దీ డ్రింక్, దాంతోపాటు ఇది ఒక పెస్టిసైడ్ అని చెప్పొచ్చు. మన తోటలో వచ్చేటువంటి పెస్టులు అన్ని కూడా కంట్రోల్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. అదేంటో కాదు, వేపాకు. ఇది వేపాకు కషాయం చేస్తుంది. జనరల్గా మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటాం కదా, నీమ్ ఆయిల్తో పాటు ఈ యొక్క వేపాకు కషాయం ఇచ్చామనుకోండి, మొక్కల్లో పెస్ట్ రాకుండా ఉంటుంది, వచ్చిన పెస్ట్ కూడా పోతుంది అనమాట. దానికోసం నేను వేపాకు తీసుకొని దాంట్లో ఒక మూడు అంటే మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం. మిక్సీ పట్టేసుకొని డైల్యూట్ చేసుకొని మొక్కలకు స్ప్రే చేసుకుందాము. అది అయితే ఇది మొక్కలకు స్ప్రే చేసేటప్పుడు అయితే సూర్యోదయానికంటే ముందు కానీ లేదంటే సూర్యాస్తమయం తర్వాత కానీ మాత్రమే చేసుకోవాలి. బాగా డైల్యూట్ చేసుకోవాలి, లేదు అంటే మొక్కలు అంటే చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనము ఇది ఎండాకాలం కదా, మార్నింగ్ ఇప్పుడు eight o'clock seven o'clock ఇచ్చామనుకోండి మొక్కలు అయితే చచ్చిపోతాయి, గుర్తుపెట్టుకోండి. నీమ్ ఆయిల్ కానీ వేపాకు కషాయం చాలా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి వీటిని అయితే సిక్స్ ఓ క్లాక్ లోపల కొట్టేయడం అయిపోవాలి మార్నింగ్, లేదంటే ఈవినింగ్ ఫైవ్ తర్వాత సూర్యుడు వెళ్ళిపోతారు కదా, ఆ టైంలో అయినా కొట్టాలి, గుర్తుపెట్టుకోండి. దీన్ని మొత్తాన్ని నేను ఒక ట్వంటీ లీటర్స్ బకెట్లో డైల్యూట్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని మొక్కలకైతే స్ప్రే చేసుకుంటాను. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటాను.